అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్ధానమైన అందగత్తె, 7వ భాగం. శశికళ లాయర్ని నేను, నాతో మాట్లాడనిదే మీ ప్రశ్నలు వేటికి జవాబులివ్వదు అని అరిచింది విశాలాక్షి. ఇన్స్పెక్టర్ కొంచెం తటపటాయించాడు. అంతలో శశికళ హాల్లోనికి వచ్చింది. విశాలాక్షి శశికళను చూసి, నేను లాయర్ విశాలాక్షిని, శ్రీరామ్ నీ తరపున పనిచేయమని నన్ను కోరాడు అన్నది. శశికళ బిత్తరపోయి విశాలాక్షిని ఇన్స్పెక్టర్ని చూసింది. సోఫా చూపించి శశికళని కూర్చోమని చెప్పాడు ఇన్స్పెక్టర్. శశికళ కూర్చున్నది. విశాలాక్షి బయటికి వెళ్ళి కారు ఎక్కి స్టార్ట్ చేసింది. పబ్లిక్ టెలిఫోన్ బూత్ దగ్గర కారు ఆపి లోపలికి వెళ్ళింది. ఫ్యాక్టరీకి టెలిఫోన్ చేసి శ్రీరామ్ని పిలవమని చెప్పింది. శ్రీరామ్ టెలిఫోన్లో పలకగానే జరిగిన విషయాలు చెప్పి, మీరు వెంటనే బయలుదేరి ధర్మారావు ఇంటికి వెళ్ళండి, శశికళని చూడాలని ఆమెతో మాట్లాడాలని చెప్పండి. ఇన్స్పెక్టర్ ఏమంటాడో చూడండి. మిమ్మల్ని శశికళని కలుసుకోనిస్తే ఏం జరిగిందో అడిగి తెలుసుకోండి. మాట్లాడనివ్వకపోతే ఎందుకు అభ్యంతరం చెబుతున్నది కూడా అడిగి తెలుసుకోండి. వీలైనంత త్వరగా నా ఆఫీస్కు రండి అని రిసీవర్ పెట్టేసి కారెక్కింది. విశాలాక్షి మధ్యాహ్నం 1 గంటకి భోజనానికి బయలుదేరబోతుండగా శ్రీరామ్ హడావిడిగా వచ్చి, శశిని పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు అన్నాడు దీనంగా. పోలీసులా? ఎక్కడికి? అడిగింది విశాలాక్షి. ఇన్స్పెక్టర్ తీసుకువెళ్ళాడు, ఎక్కడికో చెప్పలేదు. శశిని అరెస్ట్ చేశారా? అడిగింది. లేదు, మెటీరియల్ విట్నెస్గా కస్టడీలోనికి తీసుకున్నారు. ఆ ఇన్స్పెక్టర్ ప్రారంభంలో అలాగే చేస్తాడు. శశి ఇన్స్పెక్టర్ ప్రశ్నలకి జవాబు చెప్పి ఉండదు, అందుకనే జవాబులు చెప్పేంతవరకు కస్టడీలో ఉంచుతాడు. ఇప్పుడు ఏం చేస్తారు విశాలాక్షి గారు? నేను భయపడినంత అయింది. మీరు భయపడని దానికన్నా ఎక్కువే జరిగింది, విచారించకండి. నేను శశికళని కలుసుకోవటానికి కోర్టు ద్వారా ప్రయత్నిస్తాను. మీరు వెళ్ళి ఏదైనా హోటల్లో బస చేయండి. ఏ హోటల్లో బస చేసినది నాకు తెలియజేయండి, మీతో అవసరం రావచ్చు అన్నది విశాలాక్షి. శశిని మీరు తప్పకుండా అని శ్రీరామ్ ఏదో అనబోతూ ఉండగా విశాలాక్షి అతని మాటలకు అడ్డువచ్చి, భయపడకండి అన్నది. క్రైమ్ బ్రాంచ్ ఆఫీస్ ఆవరణలో లాయర్ విశాలాక్షి హిల్మన్ కారును ఆపింది. చకచకా లోపలికి వెళ్ళింది. బిగించిన ఆమె పెదవులు, ముడుచుకున్న ఆమె కనుబొమ్మలు, మొనతేలిన ఆమె గెడ్డము, విసురుగా ఊగుతున్న ఆమె చేతులు ఆమె దృఢ నిశ్చయాన్ని వ్యక్తపరుస్తున్నాయి. ఇన్స్పెక్టర్ బిజీగా ఉన్నారు అన్నాడు వసారాలో విశాలాక్షికి తటస్థపడ్డ సార్జెంట్ శివం.
నేను అంతకన్నా బిజీగా ఉన్నాను అంటూ విశాలాక్షి ఇన్స్పెక్టర్ గది స్ప్రింగ్ డోర్స్ తోసుకుని లోపలికి వెళ్ళింది. రండి విశాలాక్షి గారు, రండి, కూర్చోండి అన్నాడు ఇన్స్పెక్టర్ చిరునవ్వుతో. ఇన్స్పెక్టర్ చిరునవ్వు చూడగానే విశాలాక్షికి అనుమానం కలిగింది. ఇన్స్పెక్టర్ ఎందుకు అంత సంతోషంగా ఉన్నాడో అనుకుంది. ఇన్స్పెక్టర్, శశికళని మీరు కస్టడీలోనికి తీసుకున్నారట, మెటీరియల్ విట్నెస్గానా అడిగింది విశాలాక్షి. విశాలాక్షి ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పలేదు ఇన్స్పెక్టర్. అయితే అడిగాడు. శశికళ నా క్లయింటు, ఆమెని నేను కలుసుకోవాలి, అందుకు ఏర్పాట్లు చేస్తారా అడిగింది. ఇన్స్పెక్టర్ మళ్ళీ నవ్వాడు. చెయ్యకపోతే? ఎదురు ప్రశ్న వేశాడు. కొంత వ్యవధితో నేనే ఆ ఏర్పాట్లు చేసుకోగలను అన్నది విశాలాక్షి కోపంగా. ఇన్స్పెక్టర్ నవ్వుతూ, అంత కష్టం అవసరం లేదు, ఆమెను మీరు కలుసుకోవచ్చు అన్నాడు. Thanks. శశికళని మీరు ఇంకా కస్టడీలో ఉంచదలిచారా? ఇన్స్పెక్టర్ తల ఊపి, ఆమెను అరెస్టు చేస్తున్నాను అన్నాడు. ఏమిటి ఛార్జీ? ఫస్ట్ డిగ్రీ మర్డర్ అన్నాడు ఇన్స్పెక్టర్ గంభీరంగా. విశాలాక్షి లేచి నిల్చుని, దయచేసి నా క్లయింటును కలుసుకునేందుకు వెంటనే ఏర్పాటు చేస్తారా అన్నది. సార్జెంట్ శివంతో విశాలాక్షిని శశికళ వద్దకు తీసుకువెళ్ళమని ఇన్స్పెక్టర్ చెప్పాడు. సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ ఆఫీసులో చిన్న గది అది. ఒకే ఒక ఇనుప కటకటాలున్న తలుపు. గదిలో ఒక చిన్న బెంచీ మాత్రమే ఉన్నది. తలుపుకున్న పెద్ద తాళం తెరిచి మ్యాట్రన్ తలుపు దగ్గరే నిలుచున్నది. విశాలాక్షి గదిలోనికి వెళ్ళింది. శశికళ రెప్పవాల్చకుండా విశాలాక్షిని చూసి గుర్తుపట్టింది. ఆమె పెదవులు వణుకాయి. ఆమె కళ్లల్లో నీళ్లు నిండాయి. తల వంచుకున్నది. ఆమె కళ్ల వెంట నీళ్లు జలజలా కారాయి. విశాలాక్షి ఒక్క నిమిషం పాటు తలుపు దగ్గరే నిలుచుని శశికళని ఆపాదమస్తకము పరీక్షగా చూసింది. శశికళ అందగత్తే అని అందరూ ఎందుకు అన్నారో ఇప్పుడు అర్థమైంది ఆమెకి. పక్క మీద పడుకుని మూర్ఛలో పిచ్చి పిచ్చిగా మాట్లాడిన శశికళ అంత అందంగా కనిపించలేదు. కానీ ఆ చిన్న గదిలో ఆ దీనస్థితిలో ఉన్న శశికళ చాలా అందంగా కనిపించింది. ఆమె కట్టుకున్న బట్టల్లో లేదు ఆ అందం. ఆమె ఒంటి మీద ఉన్న ఆభరణాలలో లేదు ఆ అందం. ఎర్ర అంచు మిల్లు చీర కట్టుకుని చుక్కల జాకెట్టు తొడుక్కున్నది. చేతులకి రెండు గోల్డ్ కవరింగ్ గాజులు, మెళ్ళో ఒంటి వరుస దండ, చెవులకు దుద్దులు. శశికళ అందంగా కనిపించింది. గులాబీ రేకులతో ఒళ్ళంతా కప్పుకున్నట్లుగా ఉన్నది. వళ్ళు గాజులా మెరుస్తోంది. ఒడ్డు పొడుగు ఉన్న విగ్రహం. జుట్టు ముడేసుకున్నది. గుండ్రటి మొహం, నిండు బుగ్గలు, పెద్ద కళ్ళు కాటిక పెట్టినట్లు నల్లగా ఉన్నాయి. పువ్వులాంటి చెవులు, ఎర్రని పెదవులు.
విశాలాక్షి శశికళ దగ్గరికి వెళ్ళి ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ, ఏడవకమ్మా ఏడవకు అన్నది లాలనగా, దయగా, ఆప్యాయంగా. విశాలాక్షి అన్న ఆ మాటలు వినగానే ఆనకట్ట తెగినట్టు దుఃఖం పొంగి పొంగి వచ్చింది శశికళకి. విశాలాక్షిని కావలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. విశాలాక్షి భుజం మీద నుంచి తల ఎత్తి చీర కొంగుతో కళ్ళు తుడుచుకుని క్షమించండి అన్నది. ఆమె కంఠస్వరంలో సంస్కారము వినయము ధ్వనించాయి. ఎందుకు పిచ్చిపిల్ల, నీ స్థితిలో నేనుంటే నీకంటే ఎక్కువగా ఏడుద్దును అన్నది విశాలాక్షి. శశికళ పెదవులు విప్పారాయి. చిన్నగా నవ్వింది. శ్రీరామ్ నన్ను నీ లాయర్గా పనిచేయమని అడిగాడు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ అనగానే శశికళ మొహంలో మార్పు వచ్చింది. ఎలా ఉన్నాడు? అడిగింది. ఎలా ఉంటాడు? గిజగిజలాడిపోతున్నాడు నీకోసం. పోలీసులు నిన్ను ప్రశ్నించి ఉంటారు, వాళ్ళకేం చెప్పావు? అడిగింది విశాలాక్షి. శశికళ మొహం మీద మబ్బుతెర కమ్మినట్లయింది. ముందేమీ చెప్పలేదు. నా లాయర్ లేనిదే ఏ ప్రశ్నకి జవాబులు చెప్పనన్నాను. తర్వాత? కానీ గంట గంటకి ఆ ఇన్స్పెక్టర్ నన్ను తన గదిలోనికి పిలిపించి ఏం జరిగింది చెప్పమని, నిజం చెబితే నాకే మంచిదని ఓదరపెట్టాడు. డ్రైవర్ని నువ్వు హత్య చేశావా అని అడిగాడు. లేదని చెప్పాను. నువ్వు హత్య చేయకపోతే నిజం చెప్పటానికి భయం దేనికి? నీకు లాయరెందుకు? అబద్ధాలు చెప్పేవాళ్ళకి, దాపరికాలు ఉన్నవాళ్ళకి మాత్రమే లాయర్లు కావాలి. నిజం చెప్పటం వల్ల నష్టపడిన వారు ఎవ్వరూ లేరు అన్నాడు. నేను అప్పటికీ జవాబు చెప్పలేదు. అసలు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చేవాణ్ణే కాదు. శవం దగ్గర ఒక ఉత్తరం పడున్నది, అందుకనే తీసుకొచ్చాను. ఈ ఉత్తరం శవం దగ్గర ఎందుకున్నది చెప్పగలవా అని అడిగాడు ఇన్స్పెక్టర్. చెప్పింది శశికళ. ఏమిటా ఉత్తరం? అడిగింది విశాలాక్షి. వైకుంఠం నాకు రాసిన ఉత్తరం. ఏమని రాశాడు? తనని ఆ రాత్రి 12 గంటలకి కలుసుకోమని రాశాడు అన్నది శశికళ. విశాలాక్షి మొహం చిట్లించింది. ఆ ఉత్తరాన్ని గురించి ఇంకా కొన్ని ప్రశ్నలు వేద్దామా వద్దా అని 4 క్షణాలు ఆలోచించింది. సరే, ఇన్స్పెక్టర్ ఆ ఉత్తరం చూపించమనగానే నువ్వేమన్నావు అని అడిగింది. ఇన్స్పెక్టర్ చెప్పినట్లు నిజం చెప్పివేయటమే మంచిదనుకున్నాను. నేను ఆయన ప్రశ్నలకి జవాబు చెప్పకపోవటం వల్ల నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉందనుకున్నాను. ఏమని చెప్పావు? నిజం మొత్తం చెప్పాను. ఏమిటా నిజం? అడిగింది విశాలాక్షి. జరిగినదంతా చెప్పాను.
ఇన్స్పెక్టర్కి ఏం చెప్పావో అదంతా నాకు చెప్పు అన్నది విశాలాక్షి. శశికళ చెప్పటం ప్రారంభించింది. నా పెళ్లికి ఏర్పాటైన రోజుకు ముందు రాత్రి నన్ను తెల్లవారుగట్ల నిద్రలేపమని రంగమ్మగారికి చెప్పి నేను వెళ్ళి నా గదిలో పడుకున్నాను. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. మనసులో రకరకాల ఆలోచనలు తిరుగుతున్నాయి. మేలుకునే ఏవో పిచ్చి పిచ్చి కలలు కంటున్నాను. హాల్లో గోడ గడియారం 12 గంటలు కొట్టడం కనిపించింది. తర్వాత అరగంట కొట్టింది. ఇంకా నిద్ర పట్టలేదు నాకు. లేచి కూర్చున్నాను. దాహం వేసింది. మంచినీళ్ల కోసం కిటికీ దగ్గరికి వెళ్ళాను. అక్కడ కూజాలో నీళ్లు లేవు. నీళ్లు తెచ్చిపెట్టుకోవటం మరిచిపోయాను. వంటింట్లోనికి వెళ్ళి తాగుదామనుకుని తలుపు తెరిచి నడవాలోనికి వెళ్ళాను. శశికళ గట్టిగా ఊపిరి పీల్చి మళ్ళీ చెప్పటం ప్రారంభించింది. మెట్ల దగ్గర ఎవరో నడుస్తున్న చప్పుడైంది. భయం వేసింది. నడవా గోడకి ఆనుకుని నిలబడ్డాను చలనం లేకుండా. దొంగేమో అనుకున్నాను. శనివారం నాడు రాత్రి ఆ ఇంట్లో దొంగ పడ్డాడు. మళ్ళీ ఆ దొంగే వచ్చాడేమోననుకున్నాను. అరుద్దామనుకున్నాను. కానీ భయం వల్ల గొంతులోంచి మాట పెగల్లేదు. మెట్లు దిగి మెట్లగూడు క్రిందకి వెళుతున్నట్లు అస్పష్టంగా ఒక ఆకారం కనిపించింది. అస్పష్టంగా కనిపించిన ఆ ఆకారం స్త్రీ ఆకారమని తెలుసుకోగలిగాను. ఆడమనిషి అని నిశ్చయం కాగానే నాకు భయం పోయింది. ఆ స్త్రీ ఎవరో, అంత రాత్రివేళ ఎక్కడికి వెళుతున్నదో తెలుసుకోవాలనిపించింది. నిజానికి అది ఎవరో, ఎక్కడికి వెళుతున్నారో నాకు కొంత అనుమానం లేకపోలేదు. డ్రైవర్ వైకుంఠం మంచివాడు కాదు. ఆడవాళ్లని అతను చూడటమే అదొక రకంగా చూస్తాడు. ఒంటి మీద బట్టల్లో నుంచి లోపలికి చూస్తున్నట్లు చాలా చికాకుగా ఉంటుంది ఆ చూపు. నేను ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగానికి చేరిన కొత్తలో అతను తన చూపులు నా మీదకి విసిరి చూశాడు. అవేమీ నా మీద పనిచేయలేదు. ఓ రోజు ఇంకొంచెం చనువు తీసుకోబోతే ఒళ్ళు దగ్గర పెట్టుకోమని ధర్మారావు గారికి చెబుతానని బెదిరించాను. అప్పటినుంచి నా జోలికి రావటం మానేశాడు. కానీ అతను తన దృష్టి ఊర్మిళ మీదికి మార్చటం నేను గమనించాను. పాపం ఆ అమ్మాయి చిన్నది, లోకానుభవం లేదు, తరచూ సినిమాలు చూస్తుంది. వైకుంఠం లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని సులభంగా మాయ చేయగలరు. వైకుంఠం చూపులకి ఊర్మిళ వెన్నలా కరిగిపోవటం నేను గమనించాను. వైకుంఠాన్ని దూరంగా ఉంచమని సూచనగా 1-2 సార్లు ఊర్మిళని హెచ్చరించాను. ఆమెకి నా సూచన అర్థం కాలేదో, అర్థమైనా అర్థం కానట్లు నటించిందో తెలియదు. ఊర్మిళ మేడ మీద నుంచి దిగివచ్చి మెట్ల క్రింద ఉన్న తలుపులో నుంచి డ్రైవర్ వైకుంఠం గదిలోనికి వెళుతున్నదని అనుమానం కలిగింది.
నా గదిలోనికి వెళ్ళిపోదామనుకున్నాను. కానీ నా అంతరాత్మ ఒప్పుకోలేదు. ధర్మారావు గారికి, ఆయన భార్య కృష్ణవేణమ్మ గారికి నేనెంతో రుణపడి ఉన్నాను. చితికిపోయిన నా జీవితానికి ఒక కొత్త జీవం పోశారు వాళ్ళు. నన్ను ఆదరించారు. అజ్ఞానంతో ఊర్మిళ చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోవటం ధర్మం కాదనిపించింది. ఒక ఆలోచన తట్టింది. నేను డ్రైవర్ గదిలోనికి వెళ్ళి అక్కడున్న ఊర్మిళను చూస్తే ఏం చేస్తుంది? ఎవరికీ చెప్పవద్దని వేడుకుంటుంది. నయాన వినని హితవు భయానైనా వింటుంది. వైకుంఠాన్ని ఇక ఎన్నడూ కలుసుకోనని మాట ఇస్తే ఎవరికీ విషయం చెప్పనని వాగ్దానం చేయిద్దామనుకున్నాను. ఊర్మిళ తల్లిదండ్రులకి నేను ఈ విషయం చెబితే తన ఉద్యోగం ఊడుతుందని వైకుంఠం కూడా భయపడి ఊర్మిళని ఇక ఎన్నడూ కలుసుకోనని మాట ఇస్తాడు. నెమ్మదిగా మెట్ల వైపు వెళ్ళాను. మెట్ల క్రింద తలుపు మూసి ఉన్నది. అవతల పక్క గడియ పెట్టుకున్నారేమో అనుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా తలుపు తోశాను. చప్పుడు చేయకుండా తలుపు తెరుచుకున్నది. లోపలికి అడుగు వేశాను. పక్క గదిలో ఏవో గుసగుసలు వినబడ్డాయి. మాటలు స్పష్టంగా వినపడలేదు. ఊర్మిళ వైకుంఠము మాట్లాడుకుంటున్నారు. అదే సమయం అనుకుని చప్పుడు చేయకుండా అడుగులో అడుగు వేసుకుంటూ పక్క గదిలోనికి నడిచాను. మంచం దగ్గర నిలబడి రెండు ఆకారాలు కనిపించాయి. ఆ ఆకారాలు తన్మయత్వంలో ఉండి తలుపు వైపు చూడలేదు. తలుపు పక్కనే ఎక్కడో స్విచ్ ఉంటుంది. దానికోసం చేత్తో తడిమి చటుక్కున స్విచ్ నొక్కాను. దీపం వెలిగింది. కళ్ళు జిగేలుమన్నాయి. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచాను. శశికళ మొహం ఎర్రనైంది. తల వంచుకున్నది. నేను పొరపడ్డాను. డ్రైవర్ గదిలోనికి వెళ్ళింది ఊర్మిళ కాదు అన్నది. ఊర్మిళ కాదు, ఊర్మిళ తల్లి కృష్ణవేణి, అవునా? అడిగింది విశాలాక్షి. శశికళ ఆశ్చర్యంతో మీకెలా తెలుసు? అడిగింది. తెలుసులే, తర్వాత ఏం జరిగింది? అడిగింది విశాలాక్షి. ఇద్దరూ బెదిరిపోయి నన్ను చూశారు. ఆ దృశ్యం నేను వర్ణించలేను. నేను దీపం వెలిగించినప్పుడు ఒకళ్ళని ఒకళ్ళు కావలించుకుని ఉన్నారు. ఒక్క క్షణం పాటు బెదిరిపోయాను. తర్వాత ఇద్దరి కళ్ళల్లో నిప్పులు రేగాయి. నన్ను దగ్ధం చేసేటట్లు చూశారు. నా నోట మాట రాలేదు. ఏం చెయ్యాలో తోచలేదు. వైకుంఠం కన్నా కృష్ణవేణమ్మగారే ఎక్కువ ద్వేషంతో చూశారు. బల్ల మీద ఉన్న టైర్ లీవర్ తీసుకుని నా వైపు తిరిగారు. నా ఒళ్ళు జల్లుమన్నది. ఆమె కళ్ళల్లో నిప్పులు కావు, మంటలు కావు, విషజ్వాలలు రేగాయి. చంపేస్తున్నట్లు ఆమె కళ్ళు నన్ను చూశాయి. నాకు ముచ్చెమటలు పోశాయి.
ఎవ్వరికీ చెప్పను, నన్నేం చెయ్యకండి అని అరుద్దామనిపించింది. కానీ భయంతో గొంతులోంచి మాట పెగల్లేదు నాకు. వైకుంఠం కూడా నా మీదకి వచ్చాడు. నేనక్కడే నిలబడి ఉంటే నన్ను చంపేసేవారేమో నాకు తెలియదు. వెనక్కి తిరిగి పరిగెత్తాను. చెబుతూనే శశికళ రొప్పుతోంది. ఆ రాత్రి తను పరిగెత్తిన అనుభవం జ్ఞప్తికి వచ్చి ఆయాసపడసాగింది. 2 నిమిషాలు మౌనంగా ఉండి, ఆ భయంలో నేను ఎటు పరిగెత్తినది చూసుకోలేదు. ఇంట్లోనికి పరిగెత్తలేదు, షెడ్లోనికి పరిగెత్తాను. కృష్ణవేణమ్మ, వైకుంఠం ఇద్దరూ నన్ను వెంబడించారు. నేను వెనక్కి తిరగటానికి వీల్లేదు, ఇంట్లోనికి వెళ్ళటానికి వీల్లేదు. షెడ్డు తలుపు లాగాను, తెరుచుకున్నది. వెనక్కి తిరిగి చూడకుండా షెడ్లో నుంచి వీధిలోనికి పరిగెత్తాను. వీధిలోనికి వెళ్ళిన తర్వాత కూడా వెనక్కి తిరిగి చూడలేదు. భయంతో వణికిపోతున్నాను. వీధి చివరి వరకు వెళ్ళి ఆగాను. వెనక్కి చూశాను. షెడ్డు బయట నిలుచుని చూస్తున్నాడు వైకుంఠం. నన్ను వెంబడిస్తాడేమో, ఏం చేస్తాడో అని భయం వేసింది. గబగబా నడిచాను. వీధిలో ఒక్క పురుగైనా లేదు. స్టాండు వద్ద రిక్షా కూడా లేదు. కృష్ణవేణమ్మ రహస్యం నేనెవరికీ చెప్పదలుచుకోలేదు. నాకెందుకొచ్చింది? ఎవరు చేసిన పాపాలకి వాళ్లే అనుభవిస్తారు. ధర్మారావు లాంటి సత్పురుషుణ్ణి మోసం చేస్తే ఈ లోకంలోనూ పరలోకంలో కూడా శిక్ష అనుభవించక తప్పదు. ఆమెను శిక్షించటం, రక్షించటం బాధ్యత భగవంతుడికే వదిలిపెట్టేయవచ్చు. నాకెందుకు అనుకున్నాను. ఎలాగో మర్నాడు నేను ఆ ఇంట్లోంచి వెళ్ళిపోబోతున్నాను. ఇక నాకు వాళ్లతో ఎటువంటి సంబంధమూ ఉండదు. తమ రహస్యం బయట పెట్టనని వాళ్ళిద్దరికీ చెబితే చాలు, నా జోలికి రారు. మర్నాడు పొద్దున్నే టెలిఫోన్ చేసి కృష్ణవేణమ్మకి చెబుదామనుకున్నాను. ఈ ఊళ్ళోనే నా మేనత్త ఒక ఆమె ఉన్నది. ప్రతి శనివారం నేను ఆమె దగ్గరికి వెళ్ళేదాన్ని. ఆ విషయం ఎవరికీ తెలియదు. ఆ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాలా అనే ఆదుర్దా లేదు నాకు. మా మేనత్త ఇంటికి బయలుదేరాను. 1.5 మైలు నడిచి 1000 లైట్స్ దగ్గర రిక్షా చేసుకుని నా మేనత్త ఇంటికి వెళ్ళాను అన్నది శశికళ. నీ మేనత్తిల్లెక్కడుంది? అడిగింది విశాలాక్షి. తేనాంపేటలో. అంత అర్ధరాత్రి ఎందుకు వచ్చావని ఆమె అడగలేదా నిన్ను? అడిగింది. సినిమాకి వెళ్ళి వచ్చానని చెప్పాను. నమ్మిందిలేండి. ఆ ఇంట్లో ఇంకా ఎవరుంటారు? ఎవరూ ఉండరు, నా మేనత్త ఒక్కతే. తర్వాత పొద్దున్నే శ్రీరామ్ని నువ్వు ఎందుకు కలుసుకోలేదు మరి? అడిగింది విశాలాక్షి. శశికళ కళ్ళల్లో నీళ్లు నిండాయి. గొంతు బొంగురుపోయింది. రాత్రి నేను నా మేనత్త ఇంటికి వెళ్ళటం ఒక విధంగా దైవికమే. నా మేనత్తకి చాలా జబ్బుగా ఉంది. జ్వరంతో ఒళ్ళు కాలిపోతోంది. రాత్రంతా ఆమె దగ్గరే కూర్చుని పరిచర్యలు చేశాను. తెల్లవారుగానే దగ్గరలో ఉన్న ఒక డాక్టర్ని పిలుచుకుని వచ్చాను. ఆ డాక్టర్ అత్తయ్యని చూసి పెదవి విరిచాడు. వెంటనే జనరల్ ఆసుపత్రికి తీసుకువెళ్ళమన్నాడు. టెంపరేచర్ 105 డిగ్రీలున్నది.
ఆ సమయంలో అత్తయ్య విషయం తప్ప నా మనసులో ఇంకేం ఆలోచనలు లేవు. నా పెళ్లి గురించి కానీ కృష్ణవేణమ్మ గురించి కానీ ఆలోచించలేదు. టాక్సీ తీసుకొచ్చి అత్తయ్యని జనరల్ ఆసుపత్రికి తీసుకువెళ్ళాను. నేను ఆసుపత్రికి చేరుకునేటప్పటికీ 9 గంటలైంది. అత్తయ్య స్థితి చాలా ప్రమాదకరంగా ఉన్నదని చెప్పాడు డాక్టర్. అత్తయ్యకి స్పృహ పోలేదు, బతకనని తెలుసు. అందుకే నన్ను తన పక్క నుంచి కదలనివ్వలేదు. మంచం పక్కనే కూర్చున్నాను నేను. 1 గంటకి 5 నిమిషాలుందనగా ఆమె కళ్ళు మూసింది అని శశికళ కళ్ళు తుడుచుకున్నది. ఆవిడ చాలా మంచిది, నేనంటే ఎంతో ఇష్టం ఆమెకి. శ్రీరామ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి కాచుకుని ఉంటాడని తెలుసు. అయినా అవసాన దశలో ఉన్న అత్తయ్యని వదిలి ఎలా వెళ్తాను? తర్వాత శ్రీరామ్కి చెబితే అర్థం చేసుకుంటాడని నా నమ్మకం. 1 గంట దాటిన తర్వాత శ్రీరామ్కి ఫ్యాక్టరీకి ఫోన్ చేశాను. అక్కడ లేడని చెప్పారు. ఎప్పుడూ అతను దిగే తాజ్ హోటల్కి కూడా ఫోన్ చేశాను. అక్కడా లేనన్నారు. శవ సంస్కారానికి ఏర్పాట్లు చేయాలి. 3 గంటల వరకు ఆ పని సరిపోయింది. శవాన్ని ఆసుపత్రి నుంచే శ్మశానానికి తీసుకువెళ్లారు. తర్వాత సాయంకాలం 4 గంటలకి ఒక్కతిని నా మేనత్త ఇంటికి వెళ్ళాను. శ్రీరామ్ సాయంకాలానికి ఫ్యాక్టరీకి తిరిగి వెళ్తాడని, అప్పుడు అతనికి ఫోన్ చేయాలని అనుకున్నాను. కానీ తీరా ఇంటికి వెళ్ళేసరికి పక్క వాటాలో ఉన్నవాళ్ళు నాకు ఒక కవర్ ఇచ్చారు. ఎవరో వచ్చారని, ఇల్లు తాళం వేసి ఉండటం వల్ల నాకు ఇవ్వమని ఒక కవర్ ఇచ్చారని చెప్పారు. అది శ్రీరామ్ రాశాడేమో అనుకున్నాను. అతనికి నా మేనత్త ఇల్లు తెలియదని ఆ క్షణంలో నాకు జ్ఞాపకం రాలేదు. కవరు చించి చూశాను. అది వైకుంఠం రాసిన ఉత్తరం. శశికళ మొహం పాలిపోయింది. ఒక్క నిట్టూర్పు విడిచి, ఆ రాత్రి 12 గంటలకి తన షెడ్డుకి నన్ను రమ్మని రాశాడు. తనలా రాసినట్లు కానీ నేను వస్తున్నట్లు కానీ ఎవరికీ చెప్పవద్దన్నాడు. నేను రాకపోయినట్లయితే నా రహస్యం బయట పెట్టేస్తానని బెదిరించాడు. నువ్వు వెళ్ళావా? అడిగింది విశాలాక్షి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.